ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. ఎల్లారెడ్డిపేట మండలం సర్వాయిపల్లి గ్రామంలో సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీంద్రరావు ప్రారంభించారు. సర్వాయిపల్లి గ్రామంలో సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీంద్రరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇదివరకు వినియోగదారుల సౌకర్యార్థం నడిచిన పెట్రోల్ బంక్ ఇప్పుడు ఫుల్ ప్లేట్ గా 100% రీటైల్ అవుట్లెట్ గా పునః ప్రారంభం చేసుకోవడం జరిగిందన్నారు. భారత్ పెట్రోలియం కంపెనీ మొట్టమొదటి కంపెనీ ముందుకొచ్చి సహకార సంఘాలకు కన్స్యూమర్ అవుట్ లైన్ మంజూరు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు Varusa Krishna Reddy, MPP Pilli Renuka, ZPTC Chitti Lakshmanarao, single window chairman Gunda Krishna Reddy, block Congress party అధ్యక్షులు దొమాటి నర్సయ్య, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా నెమ్మదిగా ఈ కొనుగోలు కార్యక్రమాలు ప్రారంభించి దీన్ని మొత్తం తెలంగాణ, ఇవాళ తెలంగాణలో ప్రతి జిల్లా, ప్రతి సంఘం ఈ కార్యక్రమంలో నిమగ్నమై పనిచేస్తూ ఉన్నది. దీని తర్వాత మేము ఆనాడు నీళ్ళ ఎద్దడుండే, మంచి నీళ్ళ సమస్య ఉండే ప్రతి గ్రామాల్లో. ఆర్ఓ ప్లాంట్లు కూడా అనేక సంఘాలు ఆర్ఓ ప్లాంట్లు పెట్టి కూడా గ్రామాల్లో మంచినీటి సరఫరా చేయడం జరుగుతూ ఉన్నది. అది ఇవాళ ఒక అడుగు ముందుకెళ్ళి ఇవాళ refrigerated water, cool water కూడా సరఫరా చేస్తూ ఉన్నాయి సంఘాలు. కూల్ వాటరే కాకుండా బాటిల్డ్ వాటర్ కూడా ఇవాళ సంఘాల ద్వారా మనం సరఫరా చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి చెప్పుకోవాలి. ఆ రకంగా అనేక కార్యక్రమాలు ఇవాళ కామన్ సర్వీస్ సెంటర్స్ ద్వారా కొత్త మంత్రిత్వ శాఖ ఏర్పడ్డాక కామన్ సర్వీస్ సెంటర్స్ ద్వారా బహుళ సేవలు అందించడానికి ఇవాళ 200 చిల్లర పైచిలకు సేవలు అందించడానికి సహకార సంఘాలకు వసతి కూడా కేంద్ర ప్రభుత్వం కల్పించింది. దాంట్లో ఈ సేవ మీ సేవ లెక్క అనేక కార్యక్రమాలు చేయవచ్చు. కొత్తగా పాస్పోర్ట్ అప్లికేషన్ కానీ, ప్లేన్ టికెట్లు కానీ, ట్రైన్ టికెట్లు కానీ, ఆధారు కానీ ఇవన్నీ కూడా చేసుకోవడానికి ఆస్కారం కల్పించింది ఇవాళ కొత్త మంత్రిత్వ శాఖ. దాని ద్వారా సంఘాలు ఇవాళ అనేక సంఘాలు కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. సహకారం కేవలం ఒక మనిషికి పరిమితం కాకుండా ఆ వ్యక్తి సభ్యుని కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో రకంగా ఉపయోగపడే విధంగా ఇవాళ ఇవన్నిటిని కూడా తీర్చిదిద్దాలనే ఒక గొప్ప ఆలోచనతోని మేమందరం కూడా కలిసి ముందుకెళ్తా ఉన్నాం. దాంట్లో నాకు చాలా సంతోషంగా ఉంది. నా కోరిక ఏదైతే ఉన్నదో నా పదవీ కాలంలో ఈ పెట్రోల్ పంపులు అన్నీ కూడా రీటైల్ అవుట్లెట్గా మారాలి అని నేను ఎప్పటికైతే ఒక ఆలోచనతో పనిచేశాను. అది ఇవాళ కల నెరవేరినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకంగా మా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ అధ్యక్షులందరూ కూడా ఇవాళ మన జిల్లాలో అధ్యక్షులు చాలామంది కూడా ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. వారందరి కృషి వల్ల, వారి సపోర్ట్ వల్ల, వాళ్ళ పాలక వర్గాల సపోర్ట్ వల్ల ఇవాళ మన వ్యవస్థ, తెలంగాణలో మన వ్యవస్థ ఏదైతే ఉన్నదో బ్రహ్మాండంగా ముందుకు జరిగి భారతదేశంలోనే ఒక అగ్రగామి సహకార వ్యవస్థగా, దేశానికి ఒక దిక్సూచిగా ఇవాళ మారి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారందరికీ కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, కృష్ణారెడ్డి గారికి, వారి ఉపాధ్యక్షులకి, వారి పాలక వర్గానికి మరొక్కసారి ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని తీసుకొని సభ్యుల సేవ, ఇదివరకు కేవలం సభ్యులకే పరిమితమైన ఈ పెట్రోల్ బంక్ ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా దీన్ని వినియోగించుకునే సౌకర్యం కల్పించి దీన్ని ముందుకు తీసుకుపోతున్నందుకు వారికి ప్రత్యేక.
ఈరోజు ఎల్లారెడ్డిపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నుంచి బొప్పాపూర్ శివార్లోని సర్వాయిపల్లి గ్రామంలో నూతన పెట్రోల్ పంపును ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, తండ్రి సమానులైనటువంటి రాష్ట్ర జిల్లా సహకార బ్యాంక్ అధ్యక్షులు కొండూరు రవీంద్రరావు గారికి, ఎంపీపీ పిల్లి రేణుక గారికి, జడ్పీటీసీ లక్ష్మణరావు గారికి, అలాగే వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి మా మిత్రులందరికీ, దాంతోపాటు మా సంఘ డైరెక్టర్లకు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇలా సహకార సంఘాలు బలోపేతం కావాలి. రాబోయే రోజుల్లోపట ఒకటే మరి పంట రుణాలు, దీర్ఘకాలిక రుణాలు కాకుండా ఇంకా రైతులకు అనేక రకాలైనటువంటి సేవలను విస్తరించాలనే క్రమం లోపట మరి పెద్దలు గౌరవనీయులు రవీంద్రరావు గారి సూచన మేరకు మరి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సహకార సంఘాలు బాగుండాలంటే వారు వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు చేస్తేనే మరి సొసైటీలు మనుగడ సాధిస్తాయి. లేకుంటే ఒకటే ప్యాడీ సెంటర్లను నమ్ముకొని పోతే మనుగడ సాధించేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇలా మా రవీంద్రరావు గారి కృషితో జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు పెట్రోల్ పంపును కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. తద్వారా ఏదైతే ఆదాయము ఎక్కువ మొత్తంలో సమకూరేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మరి రవీంద్రరావు గారు ప్రత్యేకమైనటువంటి చొరవ చూపి మా సహకార సంఘ అభివృద్ధికి మొదటి నుంచి కూడా 2013 నుంచి ఇప్పటి వరకు కూడా గత 11 సంవత్సరాలుగా బ్రహ్మాండంగా ఈ సహకార సంఘం అభివృద్ధి చెందుతుందంటే మరి వారి కృషి, వారి చలవడాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
తంగళ్లపల్లి మండల కేంద్రంలోని దేశాయిపల్లి గ్రామంలో 100% ఇంటి పన్నులు వసూలు చేసిన గ్రామ కార్యదర్శి కారోబార్ను ఎంపీడీఓ జోగంరాజు ఘనంగా సన్మానించారు. 100% ఇంటి పన్నులు వసూలు చేసిన దేశాయిపల్లి గ్రామ సెక్రటరీ కొక్కుల శ్రవంతి మరియు కారోబార్ గోపన్న హరీష్లను ఎంపీడీఓ రాజు అని ఘనంగా సత్కరించారు. ఇదే స్ఫూర్తితో మిగతా గ్రామాల సెక్రటరీలు పనిచేయాలని, తద్వారా మండలాన్ని జిల్లాలో ఆదర్శంగా ఉండే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎంపీడీఓ కోరారు.
రోజు తంగళ్ళపల్లి మండలంలోని దేశాయిపల్లి గ్రామ పంచాయతీ పంచాయతీ కార్యదర్శి గారు మరియు అక్కడ ఉన్నటువంటి కారోబార్ 2024-25 సంవత్సరం సంబంధించిన ఇంటి పన్నులు 100% వసూలు చేయడం పూర్తి కావడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు తమ యొక్క పంచాయతీ కార్యదర్శిని మరియు కారోబార్ను మండల పరిషత్ కార్యాలయంలో ప్రశంసాపత్రం ఇచ్చి అభినందించడం జరిగింది. వీరితో పాటు మండలంలో ఉన్నటువంటి మిగతా 29 గ్రామ పంచాయతీల కార్యదర్శులు కూడా వీరిని ఆదర్శంగా తీసుకొని 100% ట్యాక్స్ కలెక్షన్ చేసి జిల్లాలో ఇటు మండలాన్ని మొదటి స్థానంలో ఉంచవలసిందిగా మిగతా గ్రామాల పంచాయతీ కార్యదర్శులను, అక్కడ ఉన్నటువంటి గృహ యజమానులందరినీ కూడా సకాలంలో పన్నులు చెల్లించి మండల పరిషత్ అభివృద్ధికి పాటుపడాలని మండల పరిషత్ తరఫున అందరినీ కోరుచున్నాను.
విద్యార్థుల సమస్యల కోసం ఉద్యమిస్తున్న ఐదుగురు విద్యార్థులని Hyderabad central university vice chancellor suspend చేయడానికి నిరసిస్తూ సిరిసిల్లలో ఐఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గురువారం రోజున స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో Hyderabad central university vice chancellor దిష్టిబొమ్మ దహనం దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మంద అనిల్, మల్లారపు ప్రశాంతులు మాట్లాడుతూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో వీసీ గెస్ట్ హౌస్ ముందు స్టూడెంట్స్ యూనియన్ హక్కుల కోసం నిరసన తెలిపిన స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్ మరియు మాజీ విద్యార్థి సంఘం నాయకులను, ఎస్ఎఫ్ఐ నాయకులను మొత్తం ఐదుగురిని క్యాంపస్ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టుగా యూనివర్సిటీ యాజమాన్యం నిర్ణయం తీసుకుంది. ఈ నిరసన తర్వాత విద్యార్థులపై పోలీస్ కేసులు పెట్టడమే కాకుండా విద్యార్థులు యూనివర్సిటీ నుంచి వెలివేస్తూ సస్పెన్షన్ నిర్ణయం తీసుకుంది. సస్పెన్షన్ కాబడ్డ ఈ ఐదుగురు కూడా చాలా నిరుపేద కుటుంబాల నుంచి, అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన వారిని సస్పెన్షన్ తో వారి చదువులు, స్కాలర్షిప్స్ అన్ని ప్రశ్నార్థకంగా మారిందన్నారు. ప్రజాస్వామ్యవాదులందరూ దీన్ని తీవ్రంగా ఖండించాలని, విద్యార్థులపై సస్పెన్షన్ ఎత్తివేయకపోతే భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు కుర్ర రాకేష్, నాయకులు భరత్, మురారి, సాయి, అభి, ఆదిత్య తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉందో అందులో విద్యార్థుల సమస్యలపై పోరాడుతున్నటువంటి ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకుల్ని అకారణంగా అక్కడ ఉన్నటువంటి వీసీ విద్యార్థుల సమస్యలపై ప్రశ్నించినందుకు మరి యూనివర్సిటీ నుంచి యూనివర్సిటీ అధ్యక్షునితో పాటు మరో నలుగురి మరి యూనివర్సిటీ నుంచి వెలిగేసినటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటు ఒక్కొక్క విద్యార్థికి 10,000 రూపాయల చొప్పున కూడా ఫైన్ వేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఒక యూనివర్సిటీ లేకపోతే ఇంకేంటి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరి చేత ఎన్నుకోబడినటువంటి విద్యార్థి నాయకుడిని అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరినీ మరి అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి అడగద్దా, ప్రశ్నించద్దా? మరి ప్రశ్నించాల్సిన మాత్రాన్ని ఈరోజు గొంతు నొక్కేటువంటి ప్రయత్నం అక్కడ చేస్తూ ఉన్నారు. మరి అక్కడ ఉన్నటువంటి వీసీ ఈరోజు విద్యార్థుల సంక్షేమం కోసం పనిచేస్తున్నాడా, లేకపోతే ఒక మతం మీద అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలకు అనుకూలంగా పనిచేస్తున్నాడా? మరి విద్యార్థుల సమస్యలపైన ఎందుకు ప్రశ్నించొద్దు, ఎందుకు అడగద్దు? మరి అడిగినంత మాత్రాన ఈరోజు గొంతు నొక్కే ప్రయత్నం ఎందుకు చేస్తా ఉన్నారు? మరి గతంలో కూడా అక్కడ యూనివర్సిటీలో అలాగే జరిగింది. రోహిత్ వేముల అనేటువంటి విద్యార్థిని కూడా బహిష్కరించడం వల్ల ఆ విద్యార్థి కూడా చనిపోవడం అక్కడ జరిగింది. మరి వీళ్ళందరూ కూడా పిహెచ్డీ చేస్తున్నటువంటి విద్యార్థులు మరి వాళ్ళందరినీ కూడా అకారణంగా మరి ఏ విధంగా తొలగిస్తారని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐ అడుగుతా ఉన్నాం. వెంటనే ఆ విద్యార్థులు బహిష్కరించినటువంటి వీసీ ఎవరైతే ఉన్నారో ఆ వీసీని విధుల నుంచి తొలగించాలి. మరి విద్యార్థులు మరలా ఆ యొక్క యూనివర్సిటీలోకి తీసుకోవాలని చెప్పేసి కూడా లేని ఏడల రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో ఎస్ఎఫ్ఐగా తీవ్ర ఉద్యమాలు పోరాటాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈరోజు ఏదైతే హెచ్సియు వీసీ ఏదైతే ఉన్నాడో ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకు కారణం అంటే ఏదైతే విద్యార్థుల సమస్యలపైన ఈరోజు ఎస్ఎఫ్ఐ కానీ విద్యార్థులు పోరాడుతున్న క్రమంలో వారిపై ఏదో సస్పెండ్ చేసి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను ఏదైతే నలుగురు విద్యార్థులను వాళ్ళకు 10,000 జుర్మానా చేసిన పరిస్థితి ఉంది. ఏదైతే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఉన్నటువంటి యూనివర్సిటీలలో మత పేరుతో కుల పేరుతో వివక్ష చూపుతూ ఇప్పటికీ విద్యార్థుల పైన చూపుతూ ఉన్నారు. గతంలో కూడా ఏదైతే వేముల రోహిత్ పైన ఏదో కుల వివక్షత చూపినారో ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే ప్రభుత్వాలు చేంజ్ అవుతున్న అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా యూనివర్సిటీలలో, కళాశాలలో, స్కూళ్ళల్లో ఇప్పటికీ కుల వివక్షత, మత వివక్షత అని చెప్పేసి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో ఏదైతే జరిగిందో ఇప్పుడు రానున్న రోజులలో ఇటువంటి జరగకుండా చూసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకున్నాను.
ప్రజా వైద్యులు 1,00,000కు పైగా ఆపరేషన్లు చేసి మండలంతో పాటు తెలంగాణ వ్యాప్తంగా నిరుపేదల మనసులో ఓ దేవుడిగా నిలిచిన ముస్తాబాద్ ప్రముఖ వైద్యులు చింతోజు శంకర్ జన్మదినం సందర్భంగా టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని పీపుల్స్ దవాఖానాలో టీయూడబ్ల్యూజే ఐజేయు మండల అధ్యక్షులు అబ్రమేణి దేవేందర్, గౌరవ అధ్యక్షులు అవధూత బాలశేఖర్ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ సభ్యులు ప్రముఖ వైద్యులు చింతోజు శంకర్ పుట్టినరోజును పురస్కరించుకుని వేడుకల్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేయించి శాల్వాలతో డాక్టర్ శంకర్ ను ప్రెస్ క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు దేవేందర్ శేఖర్లు మాట్లాడుతూ మారుమూల ముస్తాబాద్ గ్రామంలో జన్మించిన ప్రజా వైద్యునిగా పేరు పొంది ఇప్పటి వరకు 1,00,000కు పైగా ఆపరేషన్లు చేసి గ్రామానికి రాష్ట్ర వ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టిన వైద్యులు శంకర్ అని వెల్లడించారు. కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని సైతం అతి తక్కువకే నిరుపేదలకు సేవలందిస్తూ పిలిస్తే పలికే వైద్యుల పేద ప్రజల గుండెల్లో ఓ శివుడిలా నిలిచిపోయారని వెల్లడించారు. దేవుని ఆశీస్సులతో శంకర్ సార్ నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఎంతో మంది నిరుపేదలకు మెరుగైన వైద్య సేవలు అందించి ప్రపంచ వ్యాప్తంగా మరిన్ని అవార్డులు పొందాలని తెలిపారు. అలాగే గ్రామానికి చెందిన ప్రముఖులు, మాజీ ప్రతినిధులు, నాయకులు, ఆర్ఎంపీ, పీఎంపీలు, మెడికల్ డిస్ట్రిబ్యూటర్స్, పలువురు వైద్యులు శంకర్ ను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా ఉపాధ్యక్షులు రాసమడుగు వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి పెద్దిగారి దేవరాజు, ఉపాధ్యక్షులు మెంగాని రాజు, మెకర్తి శ్రీనివాస్, కోశాధికారి కడమంచి రవి, కార్యవర్గ సభ్యులు డబ్బెడ రమేష్, కొల్లూరి సంతోష్, కరోళ రాజులు పాల్గొన్నారు.
రమేష్ అర్జరు కానీ కేక్ కానీ రండి.
ఎందుకే వద్దు పెట్టు.
ఫోటో కోసమే సార్.
రైట్.
సార్ తీసుకున్నారు.
కానీ మొత్తానికి అయితే ఇక కేసీఆర్ పాపం ఆయన ఏం చెప్తారు?
అన్న ఇటు.
రైట్. ఏ కిరాణం
కిరణ్ అన్నది కూడా కట్ చేయాలి, తీసుకొచ్చారు
వీళ్ళంతా పాత్రికేయులు.
సార్.
కిరాణం ఈ ఇప్పుడు లైట్ తెలుగుడు అంతా అయిపోయింది. శేఖర్ అందరూ హైదరాబాద్ పట్టుకుపోతారు బస్సు పెట్టి. ఓకేనా? ఇక అక్కడ పోయి మధ్యాహ్నం భోజనం వచ్చేప్పుడు తీర్థం. ఈ మనకు బస్సు పెడుతుంది హైదరాబాద్.
మీరు వెళ్ళండి.
కిరాణం
మీరు ఇట్లాంటి పుట్టినరోజులు ఇంకొక 100 జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
ఏళ్ళు బతుకులు నన్నే నాలుగేళ్ళు ఏమంటారు? అది పాతికేళ్ళు అందరూ పట్టుకుపోతారు హైదరాబాద్కి.
మీతో మేము వస్తాం.
Thank you. మా అందరు పాత్రికేయులు, శేఖరు, వెంకన్న, సీనులు అందరూ మన శ్రేయభిలాషులు.
మేము అరిస్టోలో రిప్రజెంటేటివ్స్, అరిస్టో కంపెనీ.
అరిస్టో.
చేనేత జౌళి శాఖ కమిషనర్ హామీతో నేతన్న దీక్ష తాత్కాలికంగా వాయిదా వేశామని, కమిషనర్ ఇచ్చిన హామీ ప్రకారం 2-3 రోజులలోపు సబ్సిడీ అందించకుంటే పోరాటం కొనసాగిస్తామని సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి కొడం రమణ అన్నారు. బతుకమ్మ చీరలకు సంబంధించి పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన 10% యారాన్ సబ్సిడీ డబ్బులు కాలయాపన చేయకుండా వెంటనే అందించాలని సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజు చేనేత జౌళి శాఖ ఆఫీస్ ముందు నేతన్న దీక్ష కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు దీక్ష కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్న సందర్భంగా నూతనంగా రాష్ట్ర చేనేత జౌళి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టిన Shailaja Ramayyar CITU powerloom workers union ప్రతినిధులకు ఫోన్ చేసి 2022 సంవత్సరం బతుకమ్మ చీరలకు సంబంధించి 10% యారాన్ సబ్సిడీ కార్మికులందరికీ అందిస్తున్నామని, డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగిందని, 2-3 రోజుల్లోపు కార్మికుల అకౌంట్లలో డబ్బులు జమ అవుతాయని దీక్షను విరమించుకోవాలని కోరిన నేపథ్యంలో తాత్కాలికంగా దీక్షను వాయిదా వేశారు. 2-3 రోజుల్లో టీఆర్ఎస్ సబ్సిడీ డబ్బులు అకౌంట్లో జమ కాకపోతే మళ్లీ పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి Anal Das Ganesh, powerloom workers union జిల్లా నాయకులు నక్క దేవదాస్, గుండు రమేష్, సిరిమల్ల సత్యం, కంది మల్లేశం, సబ్బని చంద్రకాంతం, బెజుగం సురేష్, ముషం శంకర్, ఎనగంటి సత్యం, సందుపట్ల పోచమలు, రాజమౌళి, గణేష్, విజయ్, రవి, శ్రీనివాస్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
CITU Telangana powerloom workers union ఆధ్వర్యంలో బతుకమ్మ చీరలకు సంబంధించి పవర్లూమ్ కార్మికులకు రావాల్సినటువంటి 10% యారన్ సబ్సిడీ డబ్బులను కాలయాపన చేయకుండా వెంటనే అందించాలనే డిమాండ్తోని మరి చేనేత జౌళి శాఖ ఆఫీస్ ముందు నేతన్న దీక్ష కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా మరి కొత్తగా చేనేత జౌళి శాఖ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించినటువంటి శైలజ రామయ్యర్ మేడం గారు నిన్న మన యూనియన్ ప్రతినిధులతో ఫోన్లో మాట్లాడి యారన్ సబ్సిడీకి సంబంధించి 2022 యారన్ సబ్సిడీ కార్మికులకు రావాల్సింది ఏదైతే ఉందో 2-3 రోజుల్లోపు కార్మికులందరి అకౌంట్లలో జమ చేస్తామని చెప్పి దీక్షను వాయిదా వేసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా చేనేత జౌళి శాఖ ఏడీ గారు కూడా ఫోన్ చేసి దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ పూర్తి చేస్తున్నాం, తొందరలోనే 2-3 రోజుల్లోపు యారన్ సబ్సిడీ కార్మికుల అకౌంట్లలో జమ కావడం జరుగుతుంది చెప్పడం జరిగింది. అయినా కూడా యూనియన్ గా ఈ రోజు దీక్షను ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ రోజు చేనేత జౌళి శాఖ ఆఫీస్ వద్దకు వచ్చినటువంటి పవర్లూమ్ కార్మికులందరితో ఈ విషయాన్ని తెలియజేసి కార్మికులందరి అభిప్రాయంతో ఈ దీక్షను ఈ రోజు 2 రోజుల వరకు వాయిదా వేయడం జరిగింది తాత్కాలికంగా. ఒకవేళ 2-3 రోజుల్లోపు కూడా ఏదైతే కమిషనర్ గారు ఏడీ గారు ఇచ్చినటువంటి హామీ మేరకు యారన్ సబ్సిడీ డబ్బులు రాని ఎడల తప్పకుండా మళ్ళా పెద్ద ఎత్తున సోమవారం నుండి దీక్ష చేస్తామని చెప్పి కూడా తెలియడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కేవలం యారన్ సబ్సిడీకి సంబంధించినటువంటి సమస్యలే కాదు, ప్రస్తుతం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభం వలన ఈ వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డటువంటి అన్ని రంగాల కార్మికులు ఆసాములందరూ కూడా ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డారు. కాబట్టి ఈ సమస్యను పరిష్కరించాలని అనేక సార్లు యూనియన్ గా ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లిన సమస్య పరిష్కారం కాకుండా ఉన్నది. కాబట్టి మరి సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలోనే పెద్ద ఎత్తున ఈ నేతన్నల సమస్యలను పరిష్కారం కోసం నేతన్న పోరుయాత్ర జూలై 7 నుంచి సిరిసిల్ల నుంచే ప్రారంభించడం జరుగుతూ ఉంది. 8 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పవర్లూము చేనేత కార్మికుల సమస్యలపైన వివిధ జిల్లాలలో ఈ నేతన్న పోరుయాత్ర పర్యటించి జూలై 15న హైదరాబాద్లో చలో హైదరాబాద్ నేతన్న గర్జన సభ నిర్వహించి అప్పుడే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ యారన్ సబ్సిడీ అధికారులు ఇచ్చిన హామీ ప్రకారం వెంటనే అందించాలి. కార్మికులందరూ కూడా మన ఉపాధి కోసం జరిగేటువంటి నేతన్న పోరుయాత్రలో జూలై 7న జరిగే పెద్ద ఎత్తున సిరిసిల్ల నుంచి ప్రారంభమైన యాత్రలో ప్రతి ఒక్క నేత కార్మికులు కూడా పెద్ద ఎత్తున హాజరై మన ఉపాధి కోసం జరిగే నేత పోరాటంలో భాగస్వాములై విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటి పవర్ వర్కర్స్ యూనియన్ గా పిలుపునివ్వడం జరుగుతుంది.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం గోశాలలో కోడలకు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ మంత్రి ప్రగాఢ హనుమంతరావు ఆదేశాల మేరకు మరియు రాష్ట్ర పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ సూచనల మేరకు ఈ రోజు రాజన్న ఆలయం తిప్పాపురంలోని గోశాలలో ఉన్న కోడెలకు మెగా క్యాంపు ద్వారా డాక్టర్ ప్రశాంత్ రెడ్డి, శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో 20 మంది డాక్టర్లు, 10 మంది సిబ్బంది కలిసి 1500 కోడెలకు ఆరోగ్య తనిఖీలు చేసి అనారోగ్య సమస్యలున్న కోడెలకు వ్యాక్సిన్లు, మందులు అందించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ బ్రహ్మన్నగారి శ్రీనివాస్, ప్రతాప్, నవీన్, పర్యవేక్షకులు నాగుల మహేష్ ఉన్నారు.
ఈరోజు పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో అన్ని మండలాల డాక్టర్లు వారి సిబ్బందితో సహా గోశాలలో మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెగా క్యాంపులో ఏవైతే వీక్నెస్ బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ సెలైన్లు పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకేమైనా బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ ప్రతి పశువుకు అవసరం టెంపరేచర్ అంటే జ్వరం ఉందా లేదా చెక్ చేసి అవసరం ఉన్న ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో అన్ని మండలాలు కోనరావుపేట, గంభీరావుపేట, తంగళ్లపల్లి, చందుర్తి, ఎల్లారెడ్డిపేట, ముస్తాబాద్ సంబంధించిన డాక్టర్లు వారి సిబ్బంది కూడా పాల్గొనడం జరుగుతుంది.
శ్రీయుత కమిషనర్ గారి ఆదేశాల మేరకు పశుసంవర్ధక వారి సిబ్బందితో ఈరోజు మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ బలహీనంగా ఉన్న కోడెలకు, తర్వాత ఏమైనా ఫీవర్ కానీ ఏదైనా ఉన్న కోడెలకు వాటికి మందు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
చెప్పండి. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ ఈ గోశాల యందు దాదాపు 300-400 కెపాసిటీ మాత్రమే కోడెలు ఆవులు ఉండాలి. కానీ అంతకు మించి దాదాపు 1500-1600 కోడెలు ఉన్నాయి. ఆ కోడెలు ఉండడం వల్ల అన్ని కోడెలు ఉన్నా కూడా మేము దానికి సంబంధించిన పచ్చిగడ్డి, ఎండుగడ్డి, జనుము, వివిధ రకాల ఆహారం వాటికి పెట్టడం జరుగుతుంది. మరియు ఎలక్షన్ కోడ్ వచ్చటం వల్ల మన సీజన్ వేములవాడ దేవస్థానంకు సీజన్ వచ్చటం వల్ల కోడలు అధికంగా జమ చేయడం జరిగినది. ఈ మధ్యనే కలెక్టర్ గారు 1వ డేట్ నాడు మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టిన తదుపరి ఎమ్మెల్యే గారు, గవర్నమెంట్ విప్ వీళ్ళు అందరూ వచ్చి చూసి ఇక్కడ పరిస్థితి అంతా చూసి నల్లరేగడి భూమి ఉండడం వల్ల, వర్షాకాలం వచ్చడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొని అయినా కూడా మేము ఎన్ని కోడెలను కూడా ఎన్ని కష్టాలు పడైనా ఇక్కడ మేము అంతా తడి ఉన్న ప్లేస్లలో పెద్ద ఎత్తున మొరం పోయించడం జరుగుతున్నది. మరి ఒకటో డేట్ నాడు కలెక్టర్ గారు మీటింగ్, కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగింది. తదనంతరం మన రూల్స్ ప్రకారము ఈ కోడెల వివిధ గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారము వివిధ గోశాలకు, ట్రస్టులకు, మా జెన్యూన్ రైతులకు ఇవ్వడానికి కోసమై ప్రణాళికలన్నీ సిద్ధం చేయడం జరుగుతున్నది. అంతవరకు ఇప్పుడు మేము ఇప్పటి కోళ్ళ ఇప్పటికి కూడా ఎలాంటి వాటికి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఆహారం పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వర్షాకాలం వచ్చేట్లా ఈ బురద ఏర్పడట్లా బురద బురద అని చెప్పి అంత మీడియా వాళ్ళు బాగా చేస్తున్నారు. అలాంటిది ఏం లేదు. మేము ఆ బురద పోవడానికి కూడా పెద్ద ఎత్తున మొరం పోవడం జరుగుతుంది. త్వరలో సీసీ పెద్ద ఎత్తున షెడ్లు కూడా వేయడం జరుగుతున్నది. ఎందుకంటే కోడెలు అధికంగా ఉండటం వల్ల మనం అనుకున్న దానికంటే అధికంగా ఉండటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.